రైతులకు రాయితీపై వ్యవసాయ యంత్ర పరికరాలు macherla నియోజకవర్గం ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి అందజేశారు. వైసీపీ పాలనలో అన్ని విధాలుగా రైతులు వెన్నువిరిచిన దుర్మార్గ పాలకుడు మాజీ ముఖ్యమంత్రి jagan రెడ్డి అని ఆయన పరిపాలన macherla ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి దుయ్యబట్టారు. గురువారం దుర్గి ఎంపీడీఓ కార్యాలయంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రాయితీపై వ్యవసాయ యంత్ర పరికరాల పంపిణీ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో హార్టికల్చర్, సెరికల్చర్, ఆక్వాకల్చర్ వంటి వ్యవసాయ అనుబంధ రంగాలన్నీ గణనీయంగా పెరిగాయన్నారు. వైసీపీ ప్రభుత్వం వెలుగొండ, పోలవరం వంటి బహుళార్థక సాధక ప్రాజెక్టులన్నింటినీ అటకెక్కించి చోద్యం చూశారని విమర్శించారు. సెరికల్చర్, హార్టికల్చర్ రంగాల వైపు మొగ్గు చూపారని ఎమ్మెల్యే జూలకంటి కోరారు. ప్రకృతి వ్యవసాయానికి పెద్దపీట వేసేలా వ్యవసాయ అధికారులు ప్రోత్సహించాలని సూచించారు. ప్రకృతి వ్యవసాయ క్షేత్రాన్ని ఒకదాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఏర్పాటు చేసి నియోజకవర్గం రైతాంగానికి అవగాహన సదస్సు నిర్వహించిన అవగాహన పరిచయ చర్యలు తీసుకోవాలన్నారు. 41 లక్షల రూపాయలు విలువ చేసే వ్యవసాయ యంత్ర పరికరాలు వీరికి ఈ కార్యక్రమంలో వ్యవసాయ శాఖ ఏడీ జగదీశ్వరరెడ్డి, దుర్గి మండల వ్యవసాయ శాఖ అధికారి అమీర్ రెడ్డి, కూటమి నాయకులు లింగ రమేష్, ఏచూరి సాయిశంకర్, లింగ బ్రహ్మయ్య, చిరుమామిల కృష్ణయ్య, గర్నె రమేష్, జక్కా కొండలు, కటకం రామారావు, పులిహరి తోటకూర శ్రీనివాసరావు, రుద్రల్లి రవి, వెలిదండి శ్రీనివాసరావు, వ్యవసాయ సిబ్బంది, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
46,000 అయితే
ముందు మనకు పంపకం కన్నా ఈ ఫోటోలు ముఖ్యం.
46,000 subsidy sir.
Okay right, పొల పొల.
అందటం మూలంగా మీకు మెరుగైన ఫలితాలు వస్తాయి. మరి ఈ సంవత్సరమే కొంతమంది రైతుల ద్వారా మీ అందరూ దుర్గి, బొల్లాపల్లి, అలాగే ఎర్రగొండపాలెం నియోజకవర్గాలకు వస్తాయి. ఇప్పుడు బనకచర్ల ప్రాజెక్టు రావటం మూలంగా ఏమవుతుంది అంటే బొల్లాపల్లి మండలం దగ్గర రిజర్వాయర్ కడతారు కాబట్టి ఇక్కడి నుంచి అక్కడ లిఫ్ట్ చేయాల్సిన అవసరం లేదు. మొన్న మన ఆత్మకూరు ఎస్సీ సోదరులందరినీ తీసుకొని వెళ్ళి chandrababu గారిని కలిసిన సందర్భంలో కూడా వారికి వివరించడం జరిగిందన్నమాట. ఆయన కూడా చెప్పారు, నేనేమడుగుతున్నానంటే ఫేజ్ 1 ఫేజ్ 2 ఒకే దాంట్లో కంప్లీట్ చేయండి సార్, మా నియోజకవర్గం మొత్తం, మాకు మళ్ళీ ఒకళ్ళకి వడ్డీ ఇచ్చి ఒకళ్ళకి వడ్డీ లేదనే మాట నాకు రాని ఇవ్వకండి సార్ అని చెప్పేసి కూడా అడగటం జరిగింది. చూస్తాము, అది కూడా ఎస్టిమేట్స్ తయారు చేసిన తర్వాత మరి ఈరోజు ప్రపంచం యావత్తు కూడా యుద్ధాలతోటి మునిగిపోవటం మూలంగా ఎక్కడో యుద్ధం జరిగితే మనకేంటనుకో, ఒక చోట నిప్పు పడితే అన్ని కొంపలకి నిప్పు పడదు. ఈరోజు శ్రీలంక కానీ, చైనా కానీ, బంగ్లాదేశ్ కానీ మనం మిర్చి ఎక్స్పోర్ట్ దేశాలన్నింటినీ కూడా సంక్షోభంలో ఉండటంతో మన మిర్చి ఎగుమతులకి బ్రేకులు పట్టడం కూడా ఒక ప్రధానమైన కారణం. 9 నెలలు గడవలేదు, అప్పుడే ఏదో ఒకటి రెచ్చగొట్టాలనే ఆలోచన.
ఈరోజు ఒక లిమిటెడ్గానే ఉన్నాయి, మేమే యాక్సెప్ట్ చేస్తున్నాం. కానీ ఈ సంవత్సరం బీజం వేసాం, నెక్స్ట్ ఇయర్ నుంచి ఇంకా రైతులకి మెరుగైన మార్కెటింగ్ ఎలా జరగాలి, వాతావరణ పరిస్థితులను ఎప్పటికప్పుడు ఎలా తెలియజేయాలి, చీడపీడలు ఎక్కడ ఉధృతంగా ఉన్నాయి వీటన్నిటిని ఇచ్చేయాలి. రైతులు ఈరోజు నష్టపోతున్నారు అంటే ఒకటి రైతాంగం వినూత్నంగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మరి ఇటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఒక ఎకరాకి కూడా సాగునీరు ఇవ్వని పరిస్థితి అన్నమాట. 5 ఏళ్ల పరిపాలనలో 5 లక్షల కోట్ల రూపాయలు అప్పు అయితే చేశారు రాష్ట్రం నెత్తిన. కానీ ఏ ఒక్క రైతుకు కూడా ఒక్క ఎకరాకి ఈ రాష్ట్రం మొత్తంలో కూడా మంచి నీళ్లు ఇచ్చే, సాగునీరు ఇచ్చే పరిస్థితి లేదు. సాంప్రదాయంగా పత్తి వేద్దాం, మిరపతోట వేద్దాం, ఈరోజు పత్తి పరిస్థితి అట్లా ఉంది, మిర్చి పరిస్థితి అలా అయిపోయింది, కందుల రేట్లు తగ్గిపోయినాయి. ఈ ఒక ఆంధ్ర రాష్ట్రంలో కాదు, భారతదేశ వ్యాప్తంగా ప్రపంచీకరణ జరిగిన తర్వాత ప్రపంచంలో ఏ మూల పంట చౌకగా వస్తే అక్కడి నుంచి పంట దిగుమతి చేసుకుంటారు. ఒక టీంని అవసరమైన చోట నేను జేడీ గారికి కూడా చెప్తాను, పంపించి ఇక్కడ అనువైన పంటలు ఏంటి, రైతులు నష్టపోకుండా. మనోళ్ళు అంటే ఏంటంటే ఎర్రగుండు తెల్లగుండు, ఎర్రగుండు తగులుద్దని చెప్పేసి ఎకరాలు ఎకరాలు ఎకరానికి 2 లక్షలు 2.5 లక్షలు పెట్టుబడి పెడతా ఉన్నారు. అది రివర్స్ అయితే తగిలితే మన ప్రాణాలు ముప్పు వస్తా ఉన్నాయి. ఏ విధంగా రైతుల్ని మోసం చేశారంటే, ఎవడన్నా బుద్ధున్నాడు ట్యాంకర్లతో నీళ్లు తోలి గేట్లు ఓపెన్ చేస్తాడా? ఇంకా 4,000 కోట్ల రూపాయలు అయితే కానీ ఆ ప్రాజెక్ట్ పూర్తి కాదు. అలాంటి పరిస్థితుల్లో జనాల్ని మభ్యపెట్టే ప్రయత్నం అన్నమాట. పోలవరం చూసాం, రివర్స్ టెండరింగ్, కాపర్ డ్యామ్ కూలిపోయే పరిస్థితి.
గరివేముల రాచకుంట నాగరాజు,
ఓకే సార్, ఒకసారి చూడండి సార్, రెడీ సార్ అందరూ.
ఏచూరి శ్రీల,
ఇట్రా ప్రయోగం. ఓకే.
గోగుల పుల్లారెడ్డి మంచికల్లు.